వచ్చేటప్పటికి సార్ నాకు ఈ ప్రాబ్లమ్స్ తో నేను వచ్చాను. 1.5 ఇయర్ అవుతుంది సార్. నేను మళ్ళీ తిరిగి కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాత సార్, నాకు 28 ఇయర్స్ నుంచి నాకు స్పైన్ చాలా పెయిన్ ఉండేది. ఒక గంట కాదు కదా, ఒక 5 మినిట్స్ కూడా నేను కూర్చోలేకపోయేదాన్ని, వర్క్ అసలు చేయలేకపోయేదాన్ని. చిన్న పని చేసినా కూడా ఒక గంట మళ్ళీ నేను బెడ్ మీదే రెస్ట్ తీసుకునేదాన్ని సార్. దాదాపుగా 28 ఇయర్స్ నుంచి నేను ఎంత సఫర్ అయ్యానంటే తిరగని హాస్పిటల్ లేదు, డాక్టర్స్ లేరు. నాకు మెడిసిన్ ఇచ్చి ఇచ్చి వాడి వాడి ఏమైందంటే నా బాడీలో మొత్తం మెడిసినే ఉంది. చిన్న గ్యాస్ the చిన్న టాబ్లెట్ వేసుకున్నా కూడా 2-3 డేస్ వరకు నాకు షివర్ వచ్చేది, నరాలన్నీ వణికిపోయేవి. అంత బాగా సఫర్ అయిపోయాను సార్ నేను. నేను ఫస్ట్ నమ్మలేదు సార్, ఈ కమ్యూనిటీని నమ్మలేదు, ఈ షేక్ ఆపరేషన్ వీటిని అసలు ఏం ఫుడ్ నమ్మలేదు నేను. ఇంత మెడిసిన్ వాడినా కూడా నాకు తగ్గంది, జస్ట్ ఈ 2 గ్లాసులతో నాకు ఎలా క్యూర్ అవుతుంది అనే దాంట్లోనే ఉన్నాను సార్ నేను.
ఎందుకని?
మా నాన్నగారు నాకు ఈ కమ్యూనిటీ పరిచయం చేశారు. నేను తీసుకున్న తర్వాత నాకు 3 డేస్ కాక ఫస్ట్ డేలోనే నాకు యాక్టివ్, బాగా బాడీ యాక్టివ్ అనిపించింది. ఎప్పుడు డల్ గా ఉంటాను సార్ నేను, బాడీ యాక్టివ్ అనిపించింది. నేను వర్క్ చేసుకోగలుగుతున్నాను. స్టిల్ ఇప్పుడు 1 అవర్ కాదు 2 అవర్స్ 3 అవర్స్ అయినా సరే కూర్చొని నేను మాట్లాడుతున్నాను, వర్క్ చేయగలుగుతున్నాను సార్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నించొని వర్క్ చేయగలుగుతున్నాను. దీనికోసం నేను 20 lakhs above ఖర్చు చేశాను సార్. నాకు స్పైనల్ సర్జరీ అనేది 4 సార్లు జరిగింది సార్. రాడ్లు వేయడము రెండిటికి అంటే పట్టుతో ఉండేది కాదు, స్ట్రాంగ్ గా ఉండేది కాదు, బెండ్ అయిపోయేదాన్ని, ఇలా వంగిపోయి ఉండేదాన్ని. అయితే దానికోసం రాడ్లు వేశారు, రాడ్స్ తీశారు, వేశారు, తీశారు సార్. దగ్గర దగ్గర 15 ఇయర్స్ నుంచి నేను ఒకే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉన్నాను. 1.5 ఇయర్ నుంచి నేను ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళడం మానేశాను. మన లాస్ట్ టైం నేను కన్సీవ్ అయ్యాను సార్. కన్సీవ్ అయినప్పుడు వెళ్ళాను. వెళ్తే ఆయన చాలా హ్యాపీగా ఉన్నావు, ఏంటి అసలు ఇటువైపు రావట్లేదు అంటే అప్పుడు ఆ డాక్టర్ చెప్పాడు, నీకు మెడిసిన్ వద్దమ్మా, నువ్వు ఇంకేదైనా ట్రై చేయి, నీ బాడీ అంతా మెడిసిన్ అయిపోయింది, నీ ఏజ్ కి ఒక 10 సంవత్సరాల ఆయుష్ తగ్గించుకొనే నువ్వు వేసుకో, నువ్వు మెట్లు మాత్రం ఎక్కడానికి లేదు, ఒక్క మెట్టు ఎక్కినా నీ బాడీలో నీ ఆయుష్లో ఒక సంవత్సరం తగ్గినట్టే, నీకు స్టెప్స్ అనేది లేదు, పాము ఎలాగైతే నేల మీదే ఉంటుందో ఇంక నువ్వు నేల మీదే బతకాలి అని అన్న ఆయన నన్ను చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏమ్మా నీకు ఏ విటమిన్ డెఫిషియన్సీ ఇప్పుడు లేదు, చాలా హ్యాపీగా ఉన్నావు సార్. నేను ఇలా కన్సీవ్ అయ్యి ఉన్నాను సార్, ఎలా సార్ ఇంతకు ముందు రాడ్లు ఉండేవి, ఇప్పుడు రాడ్స్ కూడా తీసేశారు నాకు, నేను ఎలా ఉంటానంటే ఇంకా మంచిదే కదమ్మా, బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది, నొప్పులు మేము చూసుకుంటాము, బిడ్డ నువ్వు చూసుకో అని చెప్పి చాలా.